జాతీయ ఫార్మసిస్ట్ దినోత్సవ వేడుకలను గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు మంగళగిరి రోడ్లోని సిమ్స్ ఫార్మసీ కళాశాలలో అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఉచిత వైద్య శిబిరం కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుంటూరు జిల్లా pharmacist association president Jayalakshmi, state joint secretary Jainabi, general secretary Murali ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వైద్య రంగంలో ఫార్మసిస్టుల పాత్ర ఎంతో ఉంటుందని అతిథులు తెలిపారు. రోగులు పూర్తి ఆరోగ్యంగా ఉండాలంటే డాక్టర్లు అందించే చికిత్సతో పాటు ఫార్మసిస్టుల సహకారం తప్పక అవసరం ఉంటుందని చెప్పారు. మెడికల్ క్యాంపు ద్వారా అనేక మంది స్థానిక ప్రజలకు ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సిమ్స్ విద్యా సంస్థల secretary B Shiva Sirisha, director Bharat Reddy, principal B Thangabalan, vice principal M Prashanti, ఇతర అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.
డబల్ పని అయితే మీరు వెళ్ళొద్దు, మర్చిపోకుండా.
And uh, President, uh, Guntur district president and secretary, and all lovely, lovely children. నా దృష్టిలో ఇంకా చాలా చిన్న పిల్లలు లెక్క వీళ్ళు. చాలా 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 హ్యాపీ అనిపిస్తుంది. అసలు ఫార్మసీ హౌస్ లోకి వచ్చినట్టుగా ఉంది మాకు. అసలు ఫార్మ్ మన మన ఫ్యామిలీకి వచ్చినట్టు ఫీల్ అవుతుంది మాకు. చాలా హ్యాపీ అనిపించింది. మీరు మొన్న ఇచ్చిన ట్రీట్ మాకు.
College of Pharmacy, we are organizing uh, sixty-fourth National Pharmacy Week celebrations. Um, we are conducting lot of events in connection with that one. We are happy to celebrate uh, sixty-fourth National Pharmacy Week celebrations in SIMS College of Pharmacy. Thank you.
నగరంలో నేడు సిమ్స్ ఫార్మసీ కళాశాలలో జాతీయ ఫార్మసిస్ట్ దినోత్సవం సందర్భంగా ఈరోజు పలు కార్యక్రమాలను మేము నిర్వహించాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఫార్మసిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ జయలక్ష్మి గారు, జాయింట్ సెక్రటరీ జయనబి గారు, అలాగే జనరల్ సెక్రటరీ మురళి గారు పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. ఫార్మసీ ఆ, దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని వాళ్ళు తెలియజేస్తూ విద్యార్థులకు అవగాహన సదస్సును కల్పించారు. ఆ, ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు పాల్గొన్నారు. అలాగే మెడికల్ క్యాంపును కూడా వాళ్ళు నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంప్ కావాల్సిన ఆ, ఆ, మందులు, ఉచితమైన మందుల్ని మాకు ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ అసోసియేషన్ వాళ్ళు మాకు అందజేశారు. అందుని బట్టి మేము వారికి చాలా thanks చెప్తున్నాము. ఈ జాతీయ ఫార్మసిస్ట్ దినోత్సవం సందర్భంగా జరిగిన మెడికల్ క్యాంపు, అలాగే అన్ని కార్యక్రమాలు ఇలా ఘనంగా జరగడానికి మాకు అవకాశం ఇచ్చిన మా సంస్థ సిమ్స్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ సంస్థ secretary doctor BC Sirisha madam, అలాగే మా డైరెక్టర్ బి భరతరెడ్డి గారికి మా అందరి తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
I'm SIMS College of Pharmacy. I'm the N- NSS coordinator, P O, Program Officer. Pharmacy దినోత్సవం సందర్భంగా ఈరోజు మేము మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దానికి వందకు వంద మందికి పైగా విద్యార్థులు, teaching staff, non teaching staff పాల్గొని పాల్గొని విజయప్రదం చేశారు. దానికి మేము blood pressure, hemoglobin level, sugar టెస్టులు చేసి వారికి కావాల్సిన మెడికేషన్.